Hi hello everyone, welcome back to Drithi Diaries. ముందుగా అందరికీ పండుగ సందర్భంగా సంక్రాంతి, భోగి పండుగ, కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. హ్యాపీ పొంగల్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి అయితే స్పెషల్ వ్లాగ్ అండి, ఫెస్టివల్ వ్లాగ్ ఇది. అందరు చూస్తూనే ఉంటారు. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో పండుగ సందర్భంగా పిండి వంటలు అయితే అప్లోడ్ చేశానండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కూడా చాలా బాగుందని రెస్పాన్స్ అవుతున్నారు. ఖచ్చితంగా చూసి ఒకసారి చెక్అవుట్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇక పండగ వాతావరణం ఎలా ఉంటుంది ఇంట్లో మీ అందరికీ తెలిసిందే కదండి. పిల్లలతోనే హడావుడి అసలు ఇల్లంతా. ఇక మా అక్క వంట చేసేసింది. అమ్మ పొద్దున్నే లేసేసి మంచిగా తలంటు స్నానం పోసింది. రేగి పండ్లు, చిక్కుడు గింజలు అవన్నీ వేసుకుంటాం కదండి మనము. మంగళ స్నానం టైపు పిల్లలకి తలంటు నూనె రాసి చక్కగా పూలు అవన్నీ వేసుకొని వాటర్లో మంచిగా వేడి నీళ్ళు కాగబెట్టుకొని మంచిగా మేమైతే పండగ వాతావరణం నెలకొందండి మా ఇంట్లో అయితే. అక్క పిల్లలు, మా పాప చాలా చక్కగా రెడీ అయి కూర్చున్నారు, చూస్తున్నారు కదా. ఇక అమ్మ అయితే పూజ చేసేసిందండి. అమ్మ మంచిగా చక్కగా పూజ చేసేసింది, దీపారాధన. ఈ నెల రోజులు ధనుర్మాస సందర్భంగా మేము ప్రతిరోజు పొంగల్ చేసుకుంటామండి. మన పె పరమాన్నం టైపు బెల్లంతోని పెసరపప్పు, జీలకర్ర, బెల్లం వేసి పరమాన్నం చేసుకుంటాం అనమాట. సో అలాగే ఈరోజు కూడా ఇంకా స్పెషల్గా చేసామన్నమాట. మేము కొంచెం ఎక్కువగా చేసుకున్నాం పిల్లలందరికీ. ఇక దేవుని దగ్గర ఆరగింపు అయితే పెట్టేసామండి. ఇక టీలు తాగేసాము. టిఫిన్స్ అంటే అప్పాలే తినేసామండి అందరము. చూస్తున్నారు కదా. ఇక అక్క అయితే వంటలో బిజీ అయిపోయిందండి. బిర్యానీ చేసేసింది, వెజ్ బిర్యానీ. ఇక దానికి తోడు కర్రీస్ అవన్నీ చేసేసుకున్నాం మేము. సో ఈ విధంగా చాలా హడావుడి అయిపోయిందండి. ఇక తమ్ముడైతే గాలిపటాలని అవన్నీ తీసుకొచ్చేసాడు పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి, అంటే సంక్రాంతి కోసం అని చెప్పేసి. ఇక భోగి పళ్ళకి డెకరేషన్ కూడా మేము ప్లాన్ చేసేసామండి. ఇక పిల్లలు అయితే చాలా చక్కగా కూర్చొని ఆడుకుంటున్నారండి మేము వంట చేసే అంతలోపు. ఇక అలాగే మేము రెడీ అయ్యే అంతలోపు పిల్లలు అయితే చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ఇక మేమైతే చూస్తున్నారు కదా, మంచిగా ముగ్గు అయితే వేసుకున్నామండి, చుక్కల ముగ్గు. మంచిగా ప భోగి పండ్లు అంటే తెలుసు కదండి మనకి. మంచిగా కుండ ఇలా కుండల నుంచి మనకి పాలు పొంగిన విధంగా అయితే మేమైతే వేసుకున్నాము. చాలా చక్కగా ఉందండి ముగ్గు కూడా. చూస్తున్నారు కదా, అమ్మ, నేను, అక్క, పిల్లలమైతే చాలా హ్యాపీగా స్టిల్స్ కూడా ఇచ్చాం, వీడియోస్ కూడా దిగామండి. చూస్తున్నారు కదా, మా పాప అయితే చాలా అల్లరి చేసేసిందండి. అసలు స్నానానికి ముందు లేవగానే ఫస్ట్ వెళ్ళి ముగ్గు దగ్గరే కూర్చున్నారండి పిల్లలందరూ అయితే. సో చూస్తున్నారు కదండి, మా పిల్లలైతే లేవగానే ఫస్ట్ ముగ్గు దగ్గరికే వెళ్ళాలండి వెళ్ళారండి. మేమైతే మార్నింగే లేసి ముగ్గు వేసేసామన్నమాట పిల్లలు లేవక ముందు. ఇక అందుకని పిల్లలు లేవగానే షాక్ అయిపోయారు అసలు, పెద్ద ముగ్గు కలర్ఫుల్గా. ఇక వాళ్ళు వచ్చి ముగ్గులో ఆడుకుంటూ కూర్చున్నారండి, చూస్తున్నారు కదా. ఇక స్నానం చేసిన తర్వాత కూడా మళ్ళీ స్టిల్స్ దిగారనమాట పిల్లలైతే. చాలా చక్కగా అనిపించింది ఇంట్లో అయితే. మా బేబీ అయితే చాలా చక్కగా కూర్చొని మంచిగా ముద్దుగా తింటుంది. మధ్య మధ్యలో వాళ్ళకి స్నాక్స్ కూడా ఇచ్చామన్నమాట, పాలు, బిస్కెట్, కొంచెం పరమాన్నం పెట్టాం వాళ్ళకి. సో ఇలాగా చాలా చక్కగా అనిపించిందండి మాకైతే. మేము కూడా తలస్నానం చేసి దీపారాధన చేసుకున్నాము.
పూజ చేసుకున్నాము, దండం పెట్టుకున్నాము దేవునికి. అందరూ చాలా సంతోషంగా ఈ పండుగ జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నానండి. ఇక మేము చూస్తున్నారు కదా, అందరం కూర్చొని అయితే అన్నం తినేసామండి. లంచ్ కూడా అయిపోయింది మాది. ఇక మా డాడీ మన మా నాన్నగారు అయితే ముందే తినేసారు అన్నము, ఎందుకంటే స్పెషల్గా తింటారన్నమాట డాడీ. ఇక తర్వాత మేమందరం కలిసి కూర్చొని తింటాం కింద కూర్చొని. ఇక పిల్లలు ఒకటే ఆగం చేస్తున్నారు కాబట్టి నేను పైన కూర్చోవాల్సి వచ్చింది, ఊకే లేవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కూర్చొని తినేటప్పుడు మధ్యలో లేవద్దంటారు కదా అలాగా. ఇక నేను కూర్చొని చూస్తున్నాను, వాళ్ళైతే చాలా చక్కగా బెడ్ మీద కూర్చొని రాసుకుంటున్నారు. చూస్తున్నారు కదా ముగ్గురు పిల్లలు. మా బాబు అయితే చాలా అల్లరి ఎక్కువైపోయిందండి అసలు, మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళ అక్కలతోని హాయిగా బెడ్ మీద కూర్చొని ఒక దాంట్లో ఒకళ్ళు కాపీ కొట్టుకుంటూ మంచిగా డిజైన్స్, ముగ్గులు, అలాగే పిచ్చి పిచ్చి గీతలు అయితే గీస్తున్నారండి. ఇక మేమైతే ఇక్కడ అందరం లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, మంచిగా వెజ్ బిర్యానీ అన్ని రకాల వెజిట వెజిటేబుల్స్ వేసుకొని మంచిగా రైతా అవన్నీ చేసుకొని ఆలు టమాటా అవన్నీ చేసుకొని అయితే మేము కంప్లీట్ చేసామండి లంచ్ అయితే. ఇక అప్పాలు ఉన్నాయి కాబట్టి ఇంకా స్పెషల్గా ఏం ఐటమ్ చేసుకోవాలి, నార్మల్గా పెరమాన్నం స్వీట్ ఉంది కాబట్టి ఇంకేం చేసుకోలేదండి. చూస్తున్నారు కదా, ఇక ఇక లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేము భోగి పండ్లకైతే సిద్ధమవుతున్నామండి. మేము ఏం చేస్తామంటే పాలకాయలు చూసారు కదండి, మన బియ్య పిండితో చేస్తారు సకినాలు. అప్పుడు మేము వాటిని నిద్ర చేయనీయమన్నమాట, ఎందుకంటే పిల్లలకి దిష్టి పోవడానికే మనము భోగి పండ్లు పోస్తుంటాం కదండి వాళ్ళ మించి. అందులో ఏమేమి యాడ్ చేస్తారో కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఇక భోగి పండ్లని మనము పాలకాయలని నిద్ర చేయకూడదు కాబట్టి మేము కొంచెం పిండి తీసి అలాగే పెడతామండి. పెట్టేసి మేము భోగి పండ్ల రోజు మార్నింగే పాలకాయలాగా చేసేసి కొంచెం ఎండకి పెడతామన్నమాట, చాటలో వేసేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ వాటిని ఇక భోగి పండ్లు పోస్తామనగా మధ్యాహ్నం మధ్యాహ్నం మేము నూనెలో వేయించి తీస్తామన్నమాట. ఇక సో ఆ రకంగా నిద్ర చేయనీయమండి. ఆ రోజే మేము పాలకాయలు రెడీ చేస్తామన్నమాట. చాలా వేడి వేడిగా ఉన్నాయి చూస్తున్నాగా, చాలా చక్కగా గోలాయి కూడా. దానికి సంబంధించి ఒక మంచి బుట్ట అయితే నేను తీసుకున్నానండి, బొడబొడ పండ్లు పోయడానికి భోగి పండ్లు. ఇక అందులో మనం ఏమేమి వేస్తామో తెలుసు కదండి అందరికీ, రేగి పండ్లు వేస్తాము. నేను ఆల్రెడీ రెడీ చేస్తున్నాను చూడండి, రేగి పండ్లు వేస్తున్నాను. అలాగే కొన్ని మనము ఒక ఐదారు దోసిల్లా బియ్యం కూడా వేస్తామండి, దానికి తోడు చిల్లర కూడా వేస్తాము. అలాగే పువ్వులు వేస్తాం మనము. చూస్తున్నారు కదా, మంచిగా బంతి పూలన్నీ చాలా చక్కగా విచ్చి నేనైతే పూలన్నీ వేస్తున్నానండి. చాలా చక్కగా పూలన్నీ నేనైతే రేగి పండ్లలో వేసేసానండి. ఇక తర్వాత రైస్ వేసేసాను, బియ్యం వేసేసాము. తర్వాత ఇక సో ఇక అమ్మ అయితే హారతి పళ్ళెం అయితే రెడీ చేస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఇంకా పెద్దవాళ్ళు ఎంత ముందుగా ఉండి రెడీ చేస్తే మనకు అంత హ్యాపీనెస్ అనిపిస్తుందండి. ఇక చూస్తున్నారు కదా, మేమైతే ఈ విధంగా పాలకాయలు కూడా అందులో యాడ్ చేసేసామండి. సో చూస్తున్నారు కదండి, ఇక ఈవినింగ్ అయితే అయిపోయిందండి. మా చిన్నక్క కూడా రెడీ అవుతుంది, ఇక పిల్లల్ని రెడీ చేస్తుంది. మా పాపకైతే నేను పట్లంగా వేసానండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా పిల్లలతో పాటు కూర్చొని మంచిగా రెడీ అవుతుంది. తను కూడా దువ్వించుకొని దువ్వుకొని పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకొని.
ఇక వాళ్ళైతే వాళ్ళ టాయ్స్తోని వాళ్ళ అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడినట్టు, అలాగే వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడినట్టు చాలా బిల్డప్ ఇచ్చేస్తున్నారండి. అసలు ఎంత హడావుడి అయిపోయిందంటే ఇల్లంతా మంచి పట్లంగాలు వేసుకొని ముగ్గురు పిల్లలు చాలా చక్కగా ఆడుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఇక మేము కూడా రెడీ అయిపోయామని చూస్తున్నారుగా, మా తమ్ముడు కూడా మొత్తం డెకరేట్ చేస్తున్నాడు వెనక బ్యాక్గ్రౌండ్. మేము అసలు ఎక్కువగా డెకరేట్ చేయలేకపోయామండి, ఎందుకంటే చాలా పిల్లలు హడావుడి చేసేసారండి. ఆ పిల్లలతోనే సరిపోయింది మాకైతే అసలు. ఇక అందుకనే నార్మల్గానే కైట్స్ డెకరేట్ చేసాము. వెనక బెడ్షీట్ వేసేసి చూస్తున్నారు కదా, మంచిగా అన్నీ రెడీ అయితే చేసుకున్నామండి. అమ్మ ఉన్ను అక్క ఇద్దరు కలిసి అన్నీ తీసుకొస్తున్నారు. చకినాలు అంటే వాళ్ళ కింద వాళ్ళు వేసే పీట కింద కూర్చోబెడితే ఈ కాలంలో ఎవరు కూర్చుంటున్నారండి, చిన్నపిల్లలు అసలు కూర్చోవట్లేరు కింద. ఇక వాళ్ళ ఫేవరెట్ స్టూల్స్ తెచ్చేసుకున్నారు. మా పాప అయితే తన చైర్ తెచ్చేసుకుందండి. సో ఇక పీటల కింద మనం చకినాలు వేసేసి పిల్లల్ని కూర్చోబెట్టేసామండి. చూస్తున్నారు కదా, ఇక అమ్మ ఉన్న అక్క అన్నీ తీసుకొచ్చేస్తున్నారు. హారతి పళ్ళెం, అలాగే భోగి పండ్లు, చకినాలు, ఇంకా స్వీట్స్, ఫ్రూట్స్ కూడా పెట్టామండి. పిల్లలు చాలా అల్లరి చేసేసారు, ఇక అందుకే అవి తీసేసామన్నమాట. సో ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇక మొదట అయితే అమ్మ బొట్టు పెట్టి ఆ భోగి పండ్లు అయితే పోస్తుందండి. చూస్తున్నారు కదా, అసలు పిల్లలు అయితే చాలా అల్లరి చేసేసారు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పాప అయితే, నేను మధ్య మధ్యలో వీడియో వెన బ్యాక్గ్రౌండ్లో మా పాప లాఫింగ్ కూడా వస్తుంది, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎంత చక్కగా నవ్వుతుందో మా పాప అయితే అసలు. ఒక్కసారి మీరు చూస్తూ ఉండండి, నేను ఆ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఒకసారి నేను ఆఫ్ చేసేస్తాను, చూడండి ఒకసారి. చూస్తున్నారు కదండి, మా అమ్మ పోసిన తర్వాత ముగ్గురు పిల్లలకి, మా అక్క పిల్లలకి, శాస్త్రకి, కౌసుదికి, మా ఖుషి పాపకి, ధృతి హన్షితకి భోగి పండ్లు పోసిన తర్వాత చాలా చక్కగా పట్లంగాలు వేసుకొని ముద్దుగా కూర్చున్నారండి మా పిల్లలైతే.
మీరు జరగండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ మా చిన్నక్క పోసిందనమాట భోగి పండ్లు. చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా పాప అయితే, చాలా చక్కగా చాలా నవ్వుకుంటుంది అనమాట. అవన్నీ పైనుంచి పడుతూ ఉంటే ఇంకా అవన్నీ తినకూడదు, అవన్నీ చేయకూడదు కదండి. ఇక అందుకనే పిల్లల్ని ముట్టుకోద్దని చెప్పాము. అక్కడికి వాళ్ళు ఆడుతూ చేస్తూ ఉన్నారు. ఇక అవన్నీ తీసేసి మనమైతే చాకలి వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. అందులో కాయిన్స్ అవన్నీ వేస్తాం కదండి, అవన్నీ తీసేసి మనం చాకలి వాళ్ళకి ఇస్తామన్నమాట. ఇక పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారండి. సో చూస్తున్నారు కదండి, మా అక్క కూడా చాలా కష్టపడింది అనమాట. అసలు నేను పాపతో ఏ పని చేయలేకపోయాను, మొత్తం అక్కే చేసేసింది. అక్క అవును తమ్ముడు ఇద్దరు డెకరేట్ చేసేసారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇక నెక్స్ట్ అక్క అయితే భోగి పండ్లు పోసేసిందండి అక్క పిల్లలకు మా పాపకి. చాలా చక్కగా ఆడుకున్నారు. అసలు మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను చాలా ఏడుస్తుందేమో అనుకున్న అవన్నీ పడుతుంటే. సో ఈ విధంగా అక్క కూడా పోసేసిందండి. ఇక తర్వాత నేనైతే స్టిల్స్ దిగేసాను అనమాట. నాకు ఫుల్ కాఫ్ కోల్డ్ అనమాట. ఇక నేను పోసే క్లిప్ అయితే అసలు తీయలేకపోయారండి. చాలా చాలా ఇబ్బంది అయింది నాకైతే. అందుకే నేను అసలు ఆ దగ్గరికి వెళ్ళాను, ఎందుకంటే అది కొంచెం మనకి సెంటిమెంటల్ సీన్ కాబట్టి సో నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. ఇంకా ఇంకా మా పాప అయితే నన్ను అసలు పోయినివ్వలేదండి, అందుకే ఆ క్లిప్ తీయలేదు అసలు సరిగ్గా. సో ఇక అక్క అయితే చాలా చక్కగా పోసేసింది అనమాట. ఇక నేనైతే స్టిల్స్ ఇచ్చానండి, పక్కన నిల్చొని చూస్తున్నారు కదా. చాలా సింపుల్గా రెడీ అయిపోయాము, ఎందుకంటే పొద్దున్న నుంచి హడావుడి అయిపోయిందండి. నేను టూ డేస్కి త్రీ ఫోర్ వీడియోస్ అన్నట్టు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నేను మా అక్క, అందుకని ఇక అంతగా పట్టు చీరలు అయితే కట్టుకోలేకపోయాం. ఇక రేపు సంక్రాంతి కదా, సంక్రాంతి రోజు కట్టుకుందామని చెప్పేసి చాలా సింపుల్గా రెడీ అయిపోయామండి. మాకైతే చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా అనిపించింది మా శారీస్ అయితే. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎంతమంది మీ పిల్లలకి భోగి పండ్లు పోసుకున్నారు, అందులో ఏమేమి యాడ్ చేశారు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ విధంగా అందరైతే భోగి పండ్లు పోసేసామండి. ఇక మా అక్క పిల్లలైతే, మా పాప అయితే తాతగారును మామ కూడా పోయాలి పోయాలని అల్లరి చేశారనమాట. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళతో కూడా పోయించామన్నమాట. మా డాడీ కూడా పోసారనమాట బొట్టు పెట్టేసి. ఇక అమ్మ నాన్న ఇద్దరు ఈక్వలే కదండి మనకి. సో ఇక పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు, తాత తాత అని చెప్పేసి చాలా మంచి స్టోరీస్ చెప్తారు డాడీ పిల్లలను కూర్చోబెట్టి చాలా చక్కగా. మేము పనులు చేసుకునే అంతసేపు. సో ఆ రకంగా చాలా క్లోజ్ అనమాట డాడీకి పిల్లలు. ఇక తమ్ముడు కూడా ఇంకా క్లోజ్ అసలు, వాళ్ళ వాళ్ళ ఫాదర్స్ కన్నా ఎక్కువగా వాళ్ళ మా మామ దగ్గర ఉంటారనమాట అల్లరి అల్లరి. ఇక ఫాదర్స్ దగ్గర కొంచెం సిన్సియర్గా యాక్టింగ్ చేస్తారు పిల్లలు, కానీ మామ దగ్గరే కదండి ఫుల్ అల్లరి చేసేది. సో ఇక మామ మామ అనేసరికి ఇంకా తమ్ముడు కూడా భోగి పండ్లు పోసేసాడు అనమాట. చాలా చక్కగా ఆడుకున్నారండి. మా పాప అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. ముగ్గురు పిల్లలు అయితే మహాలక్ష్మిలాగా ఉన్నారండి. అనుకోకుండా ముగ్గురు డ్రెస్సెస్ కూడా మ్యాచింగ్ అయ్యాయి అయ్యాయి అనమాట, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. నేనైతే ఈ పట్లంగా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. మీకు ఎవరికైనా అది నచ్చినట్లయితే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. నేను ఆ లింక్ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లాస్ట్కి ఒకసారి చూడండి. మీకు వీడియో మధ్య మధ్యలో కూడా పైన వీడియో లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి, ఆ ఇన్స్టాగ్రామ్ పేజీ లింక్ కూడా, అంటే I mean నేను ఆ లింక్ గురించి చెప్పిన వీడియో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో పిల్లలు అయితే చాలా చక్కగా ఆడుకున్నారండి. అయితే భోగి పండ్లన్నీ పోసిన తర్వాత స్టిల్స్ దిగామన్నమాట. మేము మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేనమాట. మాకు చాలా థర్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అండి మాకు ఫ్రెండ్షిప్లో, చాలా క్లోజ్ అనమాట మాకు. పక్కన ఆంటీ కూడా వచ్చారనమాట భోగి పండ్లు పోయడానికి. ఇక అందరం అయ్యా అందరం అయ్యామండి. ఇక అందరం అయ్యి పిల్లలకైతే భోగి పండ్లు పోసామండి. ఇక తనకి తాంబూలం ఇచ్చేసి అమ్మనైతే స్వీట్ అన్నం పండ్లు తాంబూలం ఇచ్చేసి అయితే పంపించారు అమ్మ. సో ఈ రకంగా తనతో కూడా కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. ఇక లాస్ట్లో నేను, అమ్మ, అక్క, పిల్లలము అందరు ఇక సెట్లకు సెట్లు దిగామండి. చాలా హ్యాపీగా అనిపించింది. కైట్స్తో కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా కామ్గా ఉన్నారనమాట. పీస్ఫుల్గా అయితే భోగి పనులు అయితే సక్సెస్ఫుల్గా మేమైతే కంప్లీట్ చేసేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. సో కొంతమంది భోగి పళ్ళు పోసే విధానం కూడా వేరుగా ఉంటుందండి. కొంతమంది ఇలా రివర్స్లో హ్యాండ్స్ పెట్టి పోస్తూ ఉంటారు. ఎలా పోసినా కానివ్వండి, మనము కొంతమంది పైనుంచి పోస్తూ ఉంటారు. ఎలా పోసినా కానివ్వండి, మనకి మనమైతే వాళ్ళ మించి దిష్టి తీసిన విధంగానైతే తీయాలి మొదట అయితే.
మనం ఎలా పోసినా కానివ్వండి, పైనుంచి భోగి పండ్లు, డబ్బులు, బియ్యము, పువ్వులు, రేగి పండ్లు ఇవన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద ఉన్న దిష్టి అంతా పోతుందండి. పిల్లల మీద ఉన్న దిష్టి అంతా చిన్నపిల్లలకే బాగా పోస్తూ ఉంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి దిష్టి తాకుతుందని పోస్తూ ఉంటారు. సో ఈ విధంగా పిల్లలకి దిష్టి పోవడానికి ఇదివరకు ఇంతకుముందు ఎవరైతే చేసుకోలేదో భోగి పండ్ల కార్యక్రమము ఇక్కడి నుంచి అయినా చేసుకోండి. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. సో ఈ ఈ విధంగా మా ఇంట్లో అయితే పండగ సంబరాలు అయితే చాలా బాగా సెలబ్రేషన్స్ జరిగాయండి. ఇక భోగి సంక్రాంతిగా నేను అంటే తర్వాత కూడా నేను సంక్రాంతి రోజు మేము ఎలా ముగ్గులు వేసుకున్నాం, ఏమేమి లంచ్ ప్రిపేర్ చేసుకున్నాం అనేది కూడా నేను మీకు అప్కమింగ్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఎలా ముగ్గులు వేసుకున్నాం అనే వీడియో కూడా. సో ఈ వీడియోలో అయితే నేను మీతో అన్నీ షేర్ చేసుకున్నానండి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఎలా రెడీ అయ్యాం, పిల్లలకి ఎలా రెడీ చేసాము. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇక భోగి పండ్లు అన్నీ అయిపోయిన తర్వాత అవన్నీ నీట్ చేసేసి మేము ఒక బౌ బుట్టలో వేసేసామండి. ఇక అవన్నీ చాకలి వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. ఇక వాళ్ళే తీసుకుంటారు అవన్నీ, ఇంకెవరు తీసుకో. మీరు ఎవరికి ఇస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుస్తుంది కదా అందరికీ కూడా. మేమైతే మా పనామకి ఇస్తామండి చాకలి వాళ్ళకి, అందులో డబ్బులు అవన్నీ వాళ్ళే తీసేసుకుంటారు. ఇక అవన్నీ పిల్లల్ని ముట్టుకోనియమన్నమాట అసలుకే. ఇక అవన్నీ క్లీన్ చేసేసుకొని హాయిగా మళ్ళీ ఒక రౌండ్ అప్పాలు తిన్నామండి. ఇక అందరం అన్నం తినేసి మళ్ళీ ముగ్గులు స్టార్ట్ చేసేసాం, రేపు ఏం వేసుకోవాలని చెప్పేసి. ఇక అదా అదే హడావుళ్ళు ఉండిపోయినాం అనమాట నైట్ అంతా. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి, ఫెస్టివల్ బ్లాగ్. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా అందరూ లైక్ చేయండి, అలాగే మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరూ ఏం చేయాలో తెలిసిందే కదండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము keep watching Drithi Diaries. Bye bye once again అందరికీ హ్యాపీ పొంగల్.